మన బీసీల ఆరాధ్య దైవం నవయుగ జ్యో మహాత్మా జ్యోతిరావు పూలే అన్న కృష్ణన్న గారికి బీసీ ఉద్యమాభివందనాలు తెలుపుతూ, ఈ రోజు మనం ఇక్కడ అందరం ఎందుకు సమావేశం కావడం జరిగిందంటే, నాకు తెలిసి ఈ రోజు నుంచి ఒక దిశ దశ కార్యక్రమం ఏర్పడాలని చెప్పేసి నేను మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే ఇక మనం కూర్చునే సమయం అయిపోయింది. ఇక ఇప్పటికెల్లా చూసినాం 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 కానీ మనకు ఏదైతే మొన్న కోర్టు తీర్పునిచ్చిందో ఎన్నికలు పెట్టాలని చెప్పేసి అప్పటి నుంచే మనకు అర్థమవుతుంది, ఇది ఓడ దాటిన తర్వాత ఓడని తగలబెట్టే తెడ్డ తగలబెట్టే సమయం వచ్చిందని చెప్పేసి మనం అందరం కూడా గుర్తించాలి. ఎందుకంటే ఇక ఎంబీసీ బీసీ జాగ్రత్త వినాలందరూ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టేటట్టు కాదు. ఎంబీసీలు బీసీలు కుల సంఘాలు రాజకీయ నాయకుల పార్టీలలో ఉండే బీసీలని మనకు మనం డివైడ్ డివైడ్ అయిపోయి ఒకరికి ఒకరంగా మనం విభేదాలు తెచ్చుకుంటే మన పిల్లలు మనము మన తరాలందరం కూడా నష్టపోవాల్సినటువంటి సందర్భం వస్తుంది. ఇది మనకు ఖచ్చితమైనటువంటి సమయం. ప్రతి ఒక్కరు తెలంగాణ ఉద్యమం అందరూ గుర్తుంది. ఇప్పుడు ఇక్కడ ఒక్కొక్కరికి మైక్ ఇస్తే నాలుగు గంటలు కాదు నలభై గంటలు మాట్లాడేంత అనర్గళమైనటువంటి శక్తి ఉంది, మేధాశక్తి ఉంది, తెలివి ఉంది. కానీ మనం ఏమనుకుంటున్నాం అంటే ఈ రోజుతోటి ఖచ్చితంగా ఒక జేఏసీగా ఏర్పడాలి, దీనికి ఉద్యమ కార్యాచరణ నిర్మించాలి. ఎందుకంటే మనకు సమయం లేదు. ఈ రోజు చూస్తున్నాం ఇళ్ళనే రకరకాల ఎక్కడ ఎవరైతే ఉన్నారో రాష్ట్ర ప్రభుత్వాలు మన మీద రకరకాలటువంటి విషప్రయోగాలు చేస్తున్నారు. కొంతమందిని పక్క తీసుకుపోయి వాళ్ళతోటి మన మీదకే దాడి చేయడం, వాళ్ళతోటి మనకు సంబంధించినటువంటి మనం ఏదైతే ఒక కార్యాచరణ ముందడిపోతున్నామో మనం కాలు పట్టి గుంజే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి మనందరం కూడా బీసీలుగా, ఎంబీసీలుగా, కుల సంఘాలుగా, రాజకీయ నాయక పార్టీలో ఉన్న బీసీ సెల్లులుగా, ఈ సెల్లు ఆ సెల్లు అని చెప్పి మన సెల్లులు పడే ప్రయత్నం చేయకుండా మనం అందరం కూడా ఏకతాటిపైకి వచ్చి ఖచ్చితంగా ఉద్యమ కార్యాచరణ నిర్మించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఎవరైతే ఉన్నామో మన సంఘాల్లో మన తోటి మిత్రులారా మీరు ఎక్కడున్నా ఇది చూస్తూనే ఉంటారు. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వాలకు అనుకూలంగా ఉండండి, వేరే పార్టీలకు అనుకూలంగా ఉండండి, కానీ మన అందరి అంశం ఒకటే, నలభై రెండు శాతం రిజర్వేషన్లు, అది చట్టబద్ధతతో కూడుకున్న రిజర్వేషన్లు. దానికి ఏదైతే ఉందో గవర్నర్ తోటి ఆమోద ముద్ర వేయించాలని చేతులు ఉన్న పని, అదే విధంగా దానికి చట్టం శాసనం తయారు చేయాలి. మళ్ళీ వచ్చి మళ్ళీ ఇప్పుడు నువ్వు దులుపుకొని అవతల పడితే ఇలా కాంగ్రెస్ పార్టీ ఏం చేసేది, వాళ్ళ సొంత పార్టీ నుంచి ఇచ్చేసే రిజర్వేషన్లు దులుపుకొని అవతల పడుతుంది. మళ్ళీ మనం ఐదేళ్ల తర్వాత పోరాటం చేద్దామా, మళ్ళీ మనం అందరం ఇట్లా మీటింగ్లు పెట్టుకుందామా, ఎన్ని రోజులు ఇట్లా కొట్లాడుకుందాం, ఎన్ని రోజులు రోడ్లు ఎక్కుదాం, ఓట్లు మనం వేస్తే వాళ్ళు సీట్లు ఎక్కుతారు. కనుక మీరు అందరూ కూడా మేధాశక్తి గల వాళ్ళు, మీ అందరికంటే తెలివి ఎవరికి లేదు కనుక గమనించాలి. ఇందాక మా వక్తలందరూ మాట్లాడుతూనే ఉన్నారు, ఇక ఏసీ రూమ్లలో మాట్లాడడం ఈ రోజు దిశాదశ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తూ ప్రతి ఒక్కరు కూడా ఇళ్ళకు ఊర్లో ఊర్లలో ఉన్నటువంటి ప్రతి బీసీ కూడా కదలాలి, తెలంగాణ ఉద్యమం లెక్క మరొక మరొక ఉద్యమం తీసుకురావాలని చెప్తూ మనందరికీ ఆర్టిస్టులోనే ఉన్నారు, చట్టాలు ఉన్నాయి, న్యాయాలు ఉన్నాయి, అన్నం తెలవండి, ఏమీ లేదు. ఢిల్లీ నుంచి గల్లీ వరకు మన అందరికీ మన వెనక ఉంటాడు, మీరు ఎవరు భయపడొద్దు, కోర్టులకైనా పోలీసులకైనా చట్టాలకైనా అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మన అందరికి కృష్ణ ఉన్నాడని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ చెప్పుకుంటూ జై బీసీ, జై బీసీ, are Krishna గారి నాయకత్వం.